క్రిష్ సత్య దగ్గరికి వచ్చి నేను ఒక మెకానిక్ షాప్ పెట్టాలనుకుంటున్నాను సత్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నావు క్రిష్, నిజమా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం అవును, ఎంతకాలమని నేను బాధపడుతూ ఇలా ఉంటాను, బాపుయే నన్ను వద్దనుకొని బయటకు తోసేశాడు కదా, మరి ఇంకా ఏం చేయగలను, ఏదో ఒకటి చూసుకోవాలి కదా, అందుకే ఏదో ఒక పని చెయ్యాలని చెప్పి ఇలా షాప్ పెట్టాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో మహదేవయ్య రోడ్డు మీద కారులో వెళ్తూ ఉంటాడు. తన కార్ డ్యామేజ్ అవ్వటంతో ఒక పక్కన ఆపి రిపేర్ చేయిస్తూ ఉంటాడు. ఇంతలో అది చూసిన క్రిష్ మహదేవయ్య దగ్గరికి వస్తూ ఉంటాడు. ఏంటి బాపు, నువ్వు నన్ను పూర్తిగా మర్చిపోయి ఉండవచ్చు, కానీ నాకు నిన్ను చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది, నాకు నీ దగ్గరికి రావాలి అనిపిస్తుంది బాపు, నన్ను పూర్తిగా మర్చిపోయావా బాపు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా మహదేవయ్య వేరే వైపు చూసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ డ్రైవర్ని ఏంట్రా రిపేర్ అయిందా లేదా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డ్రైవర్ మాత్రం పాత ఇంజన్ కదా బాబు, అందుకే కాస్త లేట్ అవుతుంది, వినట్లేదు మాట అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం పాత ఇంజన్లు పాత మనుషుల్ని వదులుకోవడమే మంచిది, మనం పోషించి పెంచిన వాటికన్నా అలా పారేస్తేనే మంచిది అని చెప్పేసి అయితే క్రిష్ని అంటూ ఉంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి బాపు నా కోసమే మాట్లాడుతున్నాడా లేదంటే ఇంజన్ కోసమే మాట్లాడుతూ ఉన్నాడా అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ బాపు వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం ఆ ఇంజన్ పనిచేయకపోతే బయటకు తోసి పారేయాలి, అంతేకాని అది ఇంకా ఉంచుకోకూడదు, ఇంకోటి ఏదో తీసుకుందాంలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ బాపు వైపు చూస్తూ.